Sir, corona పోయింది అని అనుకుంటే మళ్ళీ China ఇంకో వైరస్ తోటి ముందుకు వస్తుంది, దీన్ని ఎలా చూడొచ్చు సార్?
నిజంగానే ఆ, China అంటేనే కంట్రీ కంట్రీ కదా, డ్రాగన్ కంట్రీ, కంట్రీ కంట్రీగా ప్రపంచవ్యాప్తంగా కరోనా తర్వాత ఆ, అందరూ అనుకున్నారు. ఆ చేసే పనులు కూడా కంట్రీగానే ఉంటాయి. కరోనా వుహాన్ ల్యాబ్ నుంచి ఎలా బయటకు వచ్చి ప్రపంచాన్ని ఇట్లా గడగడలాడించి కొన్ని లక్షల మందిని భయభ్రాంతులకు గురి చేసి వేల మందిని పొట్ల పెట్టుకుంది కదా. ఇప్పుడు కొత్తగా ఆర్థిక ఆ, మూలాలు దెబ్బతీసింది.
ఆర్థిక అవును.
యుద్ధాలు చేయనక్కర్లా, ఇట్లాంటి వైరస్ను వదిలితే సరిపోతుంది అనేది ప్రపంచానికి అర్థమైపోయింది.
అదే. అర్థం.
ఇప్పుడు భయపడేది కూడా ఇలాంటి వైరస్లకే.
అంటే ఈ China వాంటెడ్ గా చేస్తుంది అని అనుకోవచ్చా సార్?
అంతే కదా, తను ఆర్థికంగా బలమైన శక్తిగా ఉండడంతో పాటుగా ఇతర దేశాలని వీక్ చేసేయడమే కదా. దానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO కూడా వంతపాడింది. యాక్చువల్గా what is what అని ముందే తేల్చేసి ఉంటే ఇంత ఉపద్రవం వచ్చి ఉండేది కాదు.
అవును.
రకరకాలు అన్నారు. మన దగ్గర కూడా వ్యాక్సిన్ తయారు చేశారు కదా, మంచినీళ్ళ బాటిల్తో అయ్యే ఖర్చుతోనే వ్యాక్సిన్ వస్తుందని ఇచ్చారా?
అవును. ఆ,
ఎన్ని ఎన్ని లక్షల కోట్ల బిజినెస్ జరిగింది వ్యాక్సిన్ల పేరిట.
అవును.
సో అది అదొక పెద్ద వ్యాపారం.
అవును.
మీడియా మాఫియా ఆ, ఎలా ఉందో అట్లాగే మెడికల్ మాఫియా కూడా ఈ ప్రచారానికి ఊతం ఇచ్చిందని మనం చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా గడగడలాడించిన అలాంటి వైరస్ ఇప్పుడు హెచ్ఎంపివి వైరస్ కొత్తగా ఆ China ను గడగడలాడిస్తోంది. అక్కడ అప్రకటిత మెడికల్ ఎమర్జెన్సీ ఉంది. హాస్పిటల్ అన్ని కిటకిటలాడుతూ ఉన్నాయి. హ్యూమన్ మెటా న్యూమో వైరస్, ఈ ఈ వైరస్ కూడా సేమ్ కరోనా లాంటి లక్షణాలే ఉన్నాయి. ఎక్కువగా ఆ, ఛాతీ మీద ఎఫెక్ట్ చూస్తుంది, అంటే ఊపిరితిత్తుల మీద దాడి చేస్తుందని చెప్తా ఉన్నారు. మ్యూకస్ తెమడ కనిపిస్తుంది, జ్వరం లక్షణాలు ఉంటాయి, దగ్గు ఉంటుంది, కఫము ఓ, ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఈ అలసట అనేది ఆ, చిన్నగానే కనిపిస్తుంది. ఆ, మనలాంటి దేశంలో తక్కువగా ఉండొచ్చు. ఇప్పుడు మనకు చలికాలం పైగా సమ్మర్ స్టార్ట్ అవుతుంది, పెద్దగా భయపడాల్సింది లేకపోవచ్చు. కానీ చాలా దేశాలు అయితే వణికిస్తుంది. ఇప్పటికే అమెరికాలో కూడా ఈ కేసులు వెలుగులోకి ఉన్నాయి. China లో ఇరవై ఏళ్ళ నుంచి ఉందంటున్నారు. బహుశా వాళ్ళకి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది. ఏదైనా దెబ్బ పడితే ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ స్టార్ట్ అవుతుంది కదా, ఫైట్ చేసేటువంటి యాంటీబయాటిక్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఫైట్ చేస్తుంది.
ఇప్పుడు కూడా బహుశా అదే అయ్యి ఉండొచ్చు.
అవును.
చూద్దాం ఏం జరుగుతుందో.
Okay, thank you.